Audio Jungle. Audio Jungle.
Hi అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ చాలా tasty and healthy crispy bowl with vegetable. ఎలా చేద్దామో చూసేద్దామా అండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక చిన్నగా తరిగిన వెల్లుల్లి వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్. అవి కొంచెం వేగాక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా తరుముకున్నవి వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారాక మీడియంలో పెట్టుకోవాలి. ఇలా వేపుకుంటూ ఉండాలి. ఇవి కొంచెం వేగాయి కదండి. ఇప్పుడు ఫస్ట్ క్యాబేజీ తురుము వేసుకోవాలి. ఇది క్యాబేజీలో హాఫ్ అండి. ఇలా సన్నగా తరుక్కున్నాను, ఇలా పొడవుగా. ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ క్యారెట్ ఇలా సన్నగా పొడవుగా తరుగుకున్నది. పెద్దదైతే ఒకటి, మీడియం సైజ్ అయితే రెండు రెండు వేసుకోవాలి. వేసుకుని ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ క్యాప్సికమ్, క్యాప్సికమ్ కూడా దీ దాంట్లో హాఫ్ వేసుకుంటున్నాను నేను. అది కూడా సన్నగా తరుముకున్నది. ఇవి మొత్తం బాగా కలుపుకుని వేపుకోవాలి. ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గనివ్వాలి. ఇలా మగ్గడానికి ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గాలి, లేకపోతే పచ్చివాసన వచ్చేస్తుంది. ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టేసి మొత్తం మాడిపోతుంది. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అయింది. ఇవి ఫిఫ్టీ పర్సెంట్ మగ్గాయి. ఇప్పుడు మీడియం సైజ్ టమాటాన్ని ఇలా పేస్ట్లా చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం గ్యాస్ని మీడియం టు హైలో పెట్టుకుని కలుపుకోవాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉంటే స్మూతీ స్మెల్ కింద వస్తుంది. టమాటా ప్యూరీ వేసాం కదండి, ఇలా తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది.
ఇది కొంచెం మగ్గాక స్లిమ్లో పెట్టుకోవాలి. ఈ టమాటా ప్యూరీ మొత్తం కొంచెం మగ్గాలి. మగ్గాక ఇప్పుడు స్లిమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఇది బాగా మగ్గింది. ఇప్పుడు one spoon soya sauce, one spoon chilli sauce వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. మీ దగ్గర చిల్లీ సాస్ లేకపోతే పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని కూడా వేసుకోవచ్చు. మనం టమాటా పేస్ట్ కింద చేసి వేసాం కదా, లేకపోతే మన దగ్గర టమాటా కెచప్ ఉన్నా ఇప్పుడు ఈ టైంలో వేసుకోవచ్చు టమాటా పేస్ట్ బదులు. పసుపు పావు టీ స్పూన్ వేసాక ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి. ఇవి కొంచెం ఉడకాలి. మీ దగ్గర ఉల్లికాడలు ఉన్నా సరే అవి కూడా ఇలాగ పీసెస్ లాగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇది ఇంకా కొంచెం దగ్గరకు రావాలి. ఇది దగ్గర పడ్డది కదండి. ఇప్పుడు కొంచెం పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ చపాతీని ఇలా రోల్ కింద చేసుకుని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న పీసుల్లా పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని వేసుకోవాలి. నేను రెండు చపాతీల్ని అలా కట్ చేసి వేసాను. వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇది చాలా హెల్దీ అండి. ఇందులో అన్నీ మనం వెజిటేబుల్సే యూస్ చేస్తున్నాం. పిల్లలు చాలామంది వెజిటేబుల్స్ తినడానికి ఇష్టపడరు. ఇలా మనం వెజిటేబుల్తో చేసి పెడితే చాలా బాగా తింటారండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది స్లిమ్లో పెట్టుకుని ఇలా తిప్పుతూ ఉండాలి. ఈ ఫ్లేవర్ మొత్తం ఈ చపాతీకి పట్టాలి. పట్టేలా తిప్పుతూ ఉండాలి. చూసారు కదా, ఇలాగా.
కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని కలపాలి. టేస్ట్ చూసుకుని వేసుకోవాలి సాల్ట్. చూసారు కదా, ఇది మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇది వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, crispy bowl with vegetable ready. Please subscribe my channel. Thank you for watching.